కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
చెప్పినా ఓ ఎంత చెప్పినా? ఎంత చెప్పినా జత? జత ఎంత చెప్పినా అబ్బా?
ఏం సార్ ఇప్పుడు ఏం నీకు?
జత 16,000 అండి. జత 16,000 ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000, జత 16,000.
15.5 పెట్టు.
15.5 అండి. 16 అంటున్నాడు, 15.5కి ఇస్తాడండి. ఓ ఎంత చెప్పినా నా జత? జత ఎంత చెప్పినా? 18.5 అండి జత. జత 18.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5. నా కొంచెం రండి. జత 18.5 అండి. చెప్పినా జత? 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000, 23,000 అండి. 23,000 వస్తుందిలే. 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నో నో ఎంత చెప్పినా? 18.5 అండి. జత 18.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5, జత 18.5 అండి. జత 18.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18.5, జత 18.5. జత నో జత ఎంత చెప్పినావా? కదిరిలో ప్రతి మంగళవారం గొర్రె మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మార్కెట్లో బిజీ బిజీగానే నడుస్తుంది, కొనుగోలు జరుగుతుంది, బేరం జరుగుతుందండి. కాదా ఎంత చెప్పినాపా? జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అవును, 16,000, 16,000 అండి జత.
కోటి రూపాయలు.
26,000 జత. 26,000తో అమ్మడానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఇతను రైతు. 23,000 అంటున్నాడు. బేరం చేస్తున్నాడు బాగా చక్కగా. చౌకరే 15,000 అండి జత. 15,000 ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000, జత 15,000, జత 15,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. ఎంత జత? జత 22.5 అండి. 22.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 22.5. ఆనబ్బా, 1,00,000 రూపాయలు ఉండు, రికార్డ్ అవుతుంది.
1,00,000 రూపాయలు ఇదే.
రైతు సిద్ధంగా ఉన్నాడు, రైతు సిద్ధంగా ఉన్నాడండి. డబ్బులు పెడితే అన్నీ. నో జత ఎంత? నో ఎంత చెప్పినాబ్బా? ఎంత చెప్పినా చెప్పు తొందరగా.
ఇవా 18,000 చెప్పిన.
18,000 జత. జత 18,000 అండి. జత 18,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000, జత 18,000 అండి. జత 18,000. నో ఎంత చెప్పినా? 16,000 అండి జత. జత 16,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000, జత 16,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000, జత 16,000 అండి. ఎంతనా జత? ఎంతనా జత?
ముందు 40, ఇది ఒక 50. వ్యాపారం జరుగుతుంది.
వ్యాపారం జరుగుతుందండి. లెక్కచారాలు వేసుకుంటా ఉన్నారు, బిజీ బిజీగా ఉన్నారు. రేటు చెప్పడానికి కొంచెం నిదానం అవుతుంది అంటున్నారు. ఎంత చెప్పినావా?
పక్కన చెప్తే
ఎంత?
11.5 చెప్పిన.
11.5తో చెప్పినావా? ఉండు కట్టింది.
అన్ని మొత్తం
11.5 అండి. 11.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 11.5, 11.5,
10:30 వస్తే ఇచ్చేస్తా.
10:30కైతే వచ్చేకి సిద్ధంగా ఉన్నాడు.
అన్నా ఎంత జత? నో ఎంతబ్బా? 13.5 అండి జత. 12.5 జత. 13.5, 13.5 అండి. 13.5కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5, 13.5, 13.5 అండి. 13.5. పా జత ఎంతబ్బా?
17,000.
17,000 అండి జత. 17,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000, జత 17,000 అండి. జత 17,000,
17,000.
17,000
ఏంది క్లారిటీ వస్తుంది?
జత. అట్లే కానీ సంతోషం. తీస్తా. నో ఎంతనా జత ఎంత? 14,000 అండి. 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000, జత 14,000 అండి.